మంత్రి శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారిది మనువాద భావాజాలమని, ఆయన ఉద్దేశ్య పూర్వకంగానే శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర ఆలయంలో ప్రారంభమైన సరస్వతీ పుష్కరాల సందర్భంగా స్థానిక ఎంపీ గడ్డం వంశీకృష్ణ దళితుడైనందున ఆయనను పిలవకుండా అవమానించారని, దీనివెనుక మంత్రి శ్రీధర్ బాబు హస్తం ఉందని, శ్రీధర్ బాబు గారికి దళితులంటే చిన్నచూపు అని ఆయన వద్దకు వచ్చే ప్రజలతో కూడా సాష్టాంగ నమస్కారము పెట్టించుకునే మనస్తత్వం ఆయనదని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు, మాల సంఘాల జేఏసీ చైర్మన్ జి చెన్నయ్య ఆరోపించారు. ఎండోమెంట్ శాఖ తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శైలజా మేడం గారు మరియు మంత్రి శ్రీధర్ బాబు గార్ల కనుసన్నల్లోనే ఇదంతా జరిగిందని, రాష్ట్రంలో మంత్రి శ్రీధర్ బాబు గారు మాత్రం దళితులు వేరు మేము వేరు అనే రీతిలో ప్రవర్తిస్తున్నారని, దళితులను అవమానించిన మంత్రి శ్రీధర్ బాబును వెంటనే మంత్రివర్గం నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. దీనిపై ప్రభుత్వం స్పందించకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలను ఉధృతం చేస్తామని చెన్నయ్య పేర్కొన్నారు.
నిన్న జరిగిన ఘటనలో పెద్దపల్లి డివిజన్ వంశీ గడ్డం వంశీ గారికి జరిగిన అన్యాయం ఏంటంటే, శైలజ గారు మన శ్రీధర్ బాబు మినిస్టరు చిన్నచూపు చూసి అక్కడ కటువట్ల ఫోటో పెట్టకుండా పిలవకుండా వాళ్ళు కార్యక్రమాలు చేసుకుంటా దళితుడు అనే దానికి అవమానించినట్టు అయింది. మాకు చాలా మేము బాధపడుతున్నాం. అందు గురించనే శైలజ అమ్మ కూడా చెప్పొచ్చు కదా మేడం గారు, మీరు చెప్పకుండా మీరు శ్రీధర్ బాబు మీరు ఐకమత్యం అయ్యి ఒక దళితుని ఎంపీ గారిని, లోకల్ ఎంపీని మీరు గౌరవించకుండా మీరు చేసిన దానికి మేము పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతున్నాము, ఖండిస్తున్నాము. అందు గురించనే నీవు ఇట్ట నిర్ణయం ఏ నిర్ణయం తీసుకున్నావో ఆ నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాము. నీవు క్షమాపణ చెప్పాలి. మాకు క్షమాపణ చెప్పకపోతే మా దళితునికి మేము ఎంతవరకైనా కూడా అన్ని సంఘాలు కలుపుకొని ఎక్కడ పోయినా శ్రీధర్ బాబును అడ్డుకుంటాం. నీ పదవికి రాజీనామా చేసిన దగ్గర మేము ఉద్రేకంగా చేస్తామని కూడా మేము పిలుపునిస్తున్నాం. ఏంటంటే నిన్న జరిగిన ఘటనలో అంత కార్యకర్తలు లేచి పెద్ద ఎత్తున ఉవ్వెత్తుల చేసి ఇవి వందలాది మంది ధర్నాలు చేస్తే వాళ్ళను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టిర్రు. ఎన్ని దినాలు పెడతారు? అందు గురించనే మన రేవంత్ రెడ్డి గారు అందరూ ఎస్సీ బీసీ మైనార్టీలను అందరినీ ఐకమత్యం మేము చూస్తామని చెప్పిండు. అదే మాదిరిగా నడవకుండా మీరు కొత్త రకంగా చేస్తున్నారు, మీరు ఏదో పార్టీ ఏదో చేస్తున్నారు. అందు గురించి రాహుల్ గాంధీ కూడా మేము దళితులను అందరినీ ఐకమత్యంగా చూస్తామని రాహుల్ గాంధీ కూడా అన్నాడు. అదే సూపు చూడకుండా మా దళితులు ఎంపీ గారు గడ్డం వంశీ గారిని మీరు అవమానించినందుకు పెద్ద ఎత్తున ఉవ్వెత్తున లేస్తాము, మేము ఉద్యమాలు చేస్తాము. అందుగురించనే ఈ శ్రీధర్ బాబు ఎక్కడ పోయినా అడ్డుకుంటారు. అన్ని సంఘాల నాయకులారా, మనకు అన్యాయం జరిగింది. అన్యాయం జరిగినందుకు పెద్ద ఎత్తున ధర్నాలు రస్తరోకోలు చేసి రాజీనామా చేసిన దగ్గర ఎమ్మడి పడతామని కూడా మేము మనవి చేస్తున్నాము. జై భీమ్.